సోదరి సోదరులారా, బాగున్నారా? సామెతలు 4వ అధ్యాయము 23వ వచనంతో మిమ్మల్ని ఈరోజు ప్రేమపూర్వకంగా పాఠానికి ఆహ్వానిస్తున్నాము. హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకో. అనగా నీ జీవితపు నాణ్యతను నీ హృదయమే నిర్దేశించి చూపుతుంది. నీ వైఖరి, నీ ఉద్దేశాలు అన్నీ హృదయంలోనే ఉత్పన్నమవుతాయి. హితవాక్య ప్రమాణాన్ని పాటించాలి. ప్రేమ కలిగి సత్యం చెప్పాలి. సత్యం కోసం నిలుస్తాను అని చెప్పి మనుషులతో వివాదం పెట్టుకొని శత్రుత్వం కొని తెచ్చుకోవద్దు. హృదయం నిండా శాంతి, ప్రేమలుండాలి. శరీరానుసారమైన మనస్సు ఏ కోశాన ఉండటానికి వీలు లేదు. ఇహలోక మాలిన్యము అంటకుండా చూసుకోవాలి. శస్త్రచికిత్స ఘనంగా జరిగించాను కానీ రోగి కాస్త చచ్చిపోయాడు అని డాక్టర్ అంటే మనకేమనిపిస్తుంది? అలాగే కొందరు సత్యం కోసం పోరాడుతారు. నీతో ఏకీభవించని వారిని ద్వేషించకూడదు. క్షమించగలిగినప్పుడే నీలో శాంతి నెలకొంటుంది. లేకపోతే నీలో అలజడి, ఆందోళన మొదలవుతాయి. మనిషిని ప్రేమించకుండా నీవు సత్యం చెప్పినా అది తప్పు విధానమే. సనుగులు గొనుగులు లోపల పెట్టుకొని పైకి మాత్రం మందహాసం నటిస్తూ పలకరించడం తప్పు. హృదయం విషయం జాగ్రత్త. నది మూలం చెడ్డదైతే నది ప్రవాహమంతా కాలుష్యమే. వేషధారులు కావద్దు. లోపల చెడుగును అట్టే పెట్టుకొని పైకి ప్రేమను నటించడమే వేషధారణ. హృదయ స్థితిని కప్పిపుచ్చుకోవడానికి భక్తునిలాగా నటించడం వేషధారణ. దేవుడు వేషధారణను గర్హిస్తాడు, ద్వేషిస్తాడు. గిన్నె పళ్ళెం వెలుపల శుద్ధి చేస్తారు కానీ అవి లోపల ద్వేషంతో నిండి ఉంటే అదే వేషధారణ. గిన్నె పళ్ళెం లోపల శుద్ధి ఉంటేనే కాని బయట శుద్ధికి అర్థం లేదు. మనుషులకు కనబడాలని కాదు, అంతరంగంలో శుద్ధి ఉండాలి. ప్రార్థన రహస్యం, రహస్య ప్రార్థన. రహస్యమందు చూచే మన తండ్రి తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఉపవాసమున్నా అది బహిరంగ ప్రదర్శన కాదని గ్రహించాలి. ఆధ్యాత్మిక విలువలను పాటించాలి. నిత్యత్వపు విలువలు ప్రవర్తిల్లాలి. మనుషుల నుండి, దేవుని నుండి కూడా దూరంగా ఎక్కడో ఉండాలంటే అలాంటి సన్యాసానికి అర్థం లేదు. ప్రభువు మెప్పు గొప్ప, ప్రజల మెప్పు ముప్పు. వేషధారులు చేసే ఆరాధన వ్యర్థం, వృధా ప్రయాస. హృదయపూర్వకమైనదే దైవసేవ. దశమ భాగమనే వ్యవస్థ పాత నిబంధన కాలానికి చెందినది. కొత్త నిబంధన దాతృత్వము ఎలాంటిది? కానుకల కంటే కానుకలు ఇచ్చేవాడు దేవునికి ముఖ్యం. బీద విధవరాలు ఇచ్చిన కానుక చిన్నదే కాని ఆమె హృదయం ఎంతో పెద్దది. ఆమె తన లేమిలో తనకు కలిగినదంతా, అనగా తన జీవనమంతా వేసింది. అది నూతన నిబంధన దాతృత్వ ప్రమాణము. మనం ఎంత ఇచ్చాము అన్నది కాదు, ఎలా ఇస్తున్నాము అనేది ముఖ్యం. సంతోషంగా ఇచ్చేవారిని దేవుడు ఎంతో ప్రేమిస్తాడు. కృపాసహితముగా మన హృదయాలలో దేవుని గూర్చిన గానం వినబడాలి.
పెదవుల కదలిక కాదు, హృదయ సంచలనం కలగాలి. శ్రోతలు, నేటి పాఠం ఆదికాండం 37వ అధ్యాయము 23వ వచనం నుండి సావధానంగా వినండి. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు యోసేపు అంగీని, అనగా అతడు తొడుక్కున్న నిలువుటంగీని తీసివేసి అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడదోశారు. ఆ గుంట ఒట్టిది, అందులో నీళ్లు లేవు. యోసేపు నిలువుటంగిని చూస్తే వారికి ఉక్రోషం పుట్టుకొచ్చింది. ఆ అంగీ యోసేపును తమ నుండి ప్రత్యేకంగా ఉంచింది. అంగీ యోసేపుకు ప్రత్యేకంగా గుర్తుగా భావించారు వాళ్ళు. యోసేపు తమందరిలో చిన్నవాడు, తాము అతనికి పెద్దన్నలు, వారికి ఎక్కువ హక్కులున్నాయి. యోసేపు ఆధిక్యతను వారు సహించలేకపోయారు. అతని అంగీని లాక్కున్నారు, అతన్ని గుంటలోకి పడదోశారు. అది నీళ్లు లేని బావి. వారు భోజనం చేయటానికి కూర్చున్నారు. కన్నులెత్తి చూడగా ఈజిప్టుకు తీసుకొని పోవడానికి గుగ్గిలము, మస్తకి, బోలము మోస్తున్న ఒంటెలతో ఇస్మాయేలీయులైన మార్గస్థులు, బాటసారులు, వ్యాపారస్తులు గిలాదు నుండి వస్తున్నారు. వీరు ఒక వ్యాపారస్తుల బృందం. వీరు సార్ధవాహులు, బేరసారాలు చేసుకునే వర్తకులు. వీరు ఎడారుల్లో ప్రయాణము చేస్తారు. గుగ్గిలము, కస్తూరి మొదలైన వస్తువులను కొని అమ్ముతారు. అప్పుడు యూదా తన సహోదరులతో అన్నాడు, మనము మన సహోదరుణ్ణి చంపి వాని మరణాన్ని దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనం? ఈ ఇస్మాయేలీయులకు వాణ్ణి అమ్మివేద్దాము రండి. వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి ఎట్టి హాని చెయ్యరాదు. అందుకు అతని సహోదరులు సమ్మతించారు. ఇక్కడ యూదా మాట్లాడుతున్నాడు. వర్తకుల గుంపును చూశాడు. వారు బానిసలను కూడా కొంటారు, మారు బేరానికి ఈజిప్టులో అమ్ముతారు. యూదాకు ఒక ఆలోచన తట్టింది. సోదరుణ్ణి హత్య చేయకూడదు. యోసేపు రక్తమును తమ చేతులతో ఒలికించటం నేరం. వీణ్ణెలాగైనా వదిలించుకుంటే సరిపోతుంది. ఈ ఆలోచన సోదరులకు నచ్చింది. ఎలాగైనా వీడు మా మధ్య ఉండకుండా వెళ్ళిపోవడం మంచిది. వాడు ఎటుపోతే తమకేం? ఇస్మాయేలీయులు వీణ్ణి తీసుకుని పోయి ఈజిప్టులో బానిసలుగా అమ్మివేస్తారు. వీని పీడ విరగడైపోతుంది. బానిస అంటే ప్రతిరోజూ చావటం, చస్తూ బతకటం. వీడు బానిసగా వెళ్ళిపోతున్నాడు అంటే మళ్ళీ ఇటువైపు రావటానికి వీలు కాదు. ఇదే మంచి పరిష్కారం అనుకున్నారు. మిద్యానీయులైన వర్తకులు అదే త్రోవన వెళుతూ ఉండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును బయటికి తీసి ఆ ఇస్మాయేలీయులకు 20 తులాల వెండికి అమ్మివేశారు. చూడండి, కొంచెం ఆలోచించండి. ఆదికాండం గ్రంథం మోసే రాస్తున్నాడు. మొదట ఈ వర్తకుల గుంపును ఇస్మాయేలీయులు అన్నాడు. ఆ తరువాత మిద్యానీయులు అంటున్నాడు. మళ్ళీ వారిని ఇస్మాయేలీయులు అంటున్నాడు. ఇంతకు వారెవరు? ఇస్మాయేలీయులా లేక మిద్యానీయులా? మోసే పొరపాటు పడ్డాడా?
ఇది పొరపాటు కానే కాదు. బైబుల్ రచనలో ఎక్కడా ఎట్టి పొరపాటు, ఎలాంటి స్ఖాలిత్యము ఉండటానికి వీలు లేదు. ఇస్మాయేలీయులు ఎవరు? ఇస్మాయేలు సంతతి, అబ్రహాము సంతానమే. మిద్యానీయులు ఎవరు? వీరు కూడా అబ్రహాము సంతానమే. అబ్రహాముకు హాగరుకు పుట్టినవాడు ఇస్మాయేలీయులు. అబ్రహాముకు కేతురాకు పుట్టినవాడు మిద్యానీయు. శారా చనిపోయిన తరువాత అబ్రహాము కెతూరాను పెళ్లాడిన సంగతి మా శ్రోతలకు జ్ఞాపకము ఉంది కదా. ఈ వర్తకుల గుంపులో మిద్యానీయులు ఉన్నారు, ఇస్మాయేలీయులు ఉన్నారు. అందరూ సహోదరులే. సహోదరులే తమ సహోదరుణ్ణి వేరే వాళ్లకు అమ్మేస్తున్నారు. ఇశ్రాయేలీయులు ఎవరు? యాకోబు కుమారులు 12గురు. వీరు ఇశ్రాయేలీయులు. ఆ కాలంలో ఇస్మాయేలీయులు ఎంతమంది ఉన్నారు? ఇస్మాయేలు ఇస్సాకు కంటే పెద్దవాడు. ఒకవేళ 100 మంది ఇస్మాయేలీయులు ఉండవచ్చు. మిద్యానీయులు ఎంతమంది? మిద్యాను ఇస్సాకు తర్వాత పుట్టినవాడు. వీరు కూడా ఒక 12గురు ఉంటే ఉండవచ్చు. వీరందరూ చిన్న చిన్న గుంపులుగా ఉండిపోయారు. రోజుల్లో ప్రయాణాలు చాలా అపాయకరం. ఈజిప్టుకు వెళ్ళాలంటే ఎడారుల గుండా వెళ్ళాలి. అందుచేత అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేయటం పరిపాటి. వీరందరూ ఈజిప్టుకు వ్యాపారం కోసం వెళ్తున్నారు. అందరూ సహోదరులే, సన్నిహిత బంధువులే. సరే, ఇప్పుడు యోసేపును ఇస్మాయేలీయులకు అమ్మివేశారు. రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి అన్నాడు, చిన్నవాడు లేడే, అయ్యో, నేను ఎక్కడికి పోయేది? వారు యోసేపు అంగీని తీసుకొని ఒక మేకపిల్లను చంపి దాని రక్తంలో ఆ అంగీని ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగిని పంపగా వారు తండ్రి వద్దకు దానిని తెచ్చి, ఇది మాకు దొరికింది, ఇది నీ కుమారుని అంగి అవునో కాదో గుర్తుపట్టమని చెప్పి యాకోబుతో అన్నారు. ఈ సంగతి వారు రూబేనుకు చెప్పారో లేదో, ఒకవేళ చెప్పి ఉండవచ్చు. యోసేపును కొన్న వర్తకుల కోసము వెతకటము వృధా ప్రయాస. ఇప్పటికే వారు ఎంతో దూరం వెళ్ళిపోయి ఉంటారు. అందుచేత అందరూ కలిసి కూర్చొని ఈ కథ అల్లింటారు. ఏదో జంతువు యోసేపును చంపిందని అబద్ధము చెప్దాము అనుకున్నారు. యాకోబును నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. తాము యోసేపును చూడనట్లే మాట్లాడుతున్నారు. ఇదిగో అతని నిలువుటంగి అని రుజువు చూపుచున్నారు. ఈ అంగీ ఎవరిదో తమకు తెలియదట. నీవు గుర్తుపట్టగలవా అని తండ్రిని అడుగుచున్నారు. యాకోబు వెంటనే గుర్తుపట్టాడు. వారి మాట నమ్మాడు. యోసేపును ఏదో మృగం చంపి ఉంటుందని తలంచాడు. అతడు దాన్ని గుర్తుపట్టి, ఈ అంగీ నా కుమారునిదే, దుష్టమృగము వాణ్ణి తినివేసింది. యోసేపు నిశ్చయముగా వన్యమృగము చేత చీల్చబడ్డాడు, చనిపోయాడు అంటూ ఏడ్చాడు. సోదరీ సోదరులారా, యోసేపు సోదరులు చేసిన పని ఎలాంటిది అంటారు? వారు మేకపిల్లను చంపి ఆ రక్తము అంగీకి పూశారు. ఈ సంఘటన మనకు వెనకటి సంఘటనను జ్ఞాపకం చేస్తున్నది. రిబ్కా యాకోబు కలిసి ఒకప్పుడు ఉపాయం పన్నారు. మేకపిల్లను వధించి భోజనం సిద్ధం చేశారు. మేక చర్మాన్నే యాకోబు తన చేతులకు కప్పుకున్నాడు. ఈ విధంగా తండ్రిని మోసం చేశాడు. ఇప్పుడు తన కుమారులు అనగా యోసేపు సోదరులు మేక రక్తాన్ని అంగీకి పూసి ఇది చూపి యాకోబును మోసం చేస్తున్నారు. మునుపు మోసం చేసిన యాకోబు ఇప్పుడు మోసగించబడుతున్నాడు. ఆ అంగీని తెచ్చి చూపి దీన్ని గుర్తుపట్టగలవా అని అడుగుతున్నారు. మాకు ఈ అంగీ కొండల్లో దొరికింది అంటున్నారు. ఏదో అడవి జంతువు యోసేపును చంపి ఉండవచ్చు అని ఆలోచన చెప్తున్నారు. యాకోబు నమ్మాడు. నా కొడుకైన యోసేపు చనిపోయాడని అతని కోసం ఎంతో విలపించాడు. గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము అతని పట్ల నెరవేరింది. తాను విత్తినదే ఇప్పుడు తాను కోస్తున్న పంట. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. ఎవడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. మోసాన్ని విత్తాడు. తన తండ్రిని అతడు ఎలా మోసం చేశాడో అలాగే తన కొడుకులు తనని మోసం చేశారు. గోధుమ పంట విత్తితే గోధుమ పంట కోస్తాము. గురుగులు విత్తితే గురుగుల పంట కోస్తాము. ఇదే సూత్రము భౌతిక, నైతిక, ఆధ్యాత్మిక విషయాలకు వర్తిస్తుంది. నీవు దేవుని బిడ్డవే అయినా నీవు పాపం చేస్తే దాని దుష్ఫలితాల నుండి తప్పించుకోలేవు. దేవుడు పక్షపాతి కాదు. ఆయన దృష్టిలో ఎవరూ పాపం చేసినా పాపమే. దేవుని తీర్పు నిష్పాక్షికమైనది. యాకోబు దుఃఖం చూస్తుంటే మనకెంతో బాధ కలుగుతుంది. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుముకు గోనిపట్ట కప్పుకొని అనేక రోజులు తన కుమారుని నిమిత్తము అంగలారుస్తూ ఉండగా అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతన్ని ఓదార్చటానికి ప్రయత్నించారు. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుతూ మృతుల లోకానికి నా కుమారుని యొద్దకు వెళ్తాను అన్నాడు. అతని తండ్రి అతని కోసం ఏడ్చాడు. ఇది చూసి అందరూ ఏమనుకొని ఉంటారు? యాకోబు తన కుమారుణ్ణి ఎంతో ప్రేమించాడు నిజమే, కాని ఇంకా యాకోబులో శరీరానుసారమైన మనస్సు పనిచేస్తున్నది. అతను ఆత్మ సంబంధిగా అభివృద్ధి చెందలేకపోతున్నాడు. విశ్వాసమును బట్టి ముందడుగు వేయలేకపోతున్నాడు. పెనూయేలు అనుభవము అతనికి ఉంది. అక్కడ అతని అహంకారము, అభిమానము దెబ్బతిన్నది. శరీరము విరిగింది, నలిగింది. ఇప్పటికైనా అతను ఆత్మానుసారిగా పూర్తిగా అయ్యింటే ఎంతో బాగుండు. కానీ ఇంకా కుంటి నడక నడుస్తూనే ఉన్నాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసుల జాబితాలో యాకోబు పేరు కూడా ఉన్నది. కానీ అతని అవసాన దశలో మాత్రమే దేవుడు పేర్కొన్నాడు. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు చేతికర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేశాడు. కడుపు శోకము ఎంత ఘోరమో దావీదు చరిత్రలో 2 సమూయేలు 12వ అధ్యాయం 17 నుండి 23వ వచనం వరకు వింటే మీకు బోధపడుతుంది. దావీదు బిడ్డ చనిపోయాడు. రాత్రంతా నేల మీద పడి ఉండి బిడ్డ కోసం దేవుణ్ణి బతిమలాడాడు. అతడు తిండి మానేశాడు. 7వ రోజు బిడ్డ చనిపోయాడు. దావీదు ఉపవాసముండి ఎంతో ఏడ్చాడు. ఆ బిడ్డ ఊరియా భార్య దావీదుకు కన్న కొడుకు. ఇక్కడ యాకోబు యోసేపును ప్రేమించినంత దావీదు కూడా తన కొడుకును ప్రేమించాడు. అయితే దావీదుకు యాకోబుకు చాలా వ్యత్యాసం ఉన్నది. దావీదు అన్నాడు, నా కుమారుడు చనిపోయాడు, వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని వద్దకు వెళ్తాను, కానీ వాడు నా వద్దకు రాడు కదా. ఇది గొప్ప విశ్వాసం. అంతటి విశ్వాసం యాకోబుకు ఉన్నదా? యాకోబు ఏడుపు మరీ దుర్భరం. తనను తాను అదుపులో పెట్టుకోలేక ఆక్రందన చేశాడు. దేవుని బిడ్డలారా, ప్రియ శ్రోతలారా, మీ ఇంట్లో మీ ప్రియులలో ఒకరు చనిపోతే మీకెంతో దుఃఖం కలుగుతుంది. అలాంటి సందర్భాలు మీ విశ్వాసానికి పరీక్షలు. మనం వేడ్చినందువలన చనిపోయిన వ్యక్తి, పరలోకానికి వెళ్ళిపోయిన వ్యక్తి మరలా మన వద్దకు తిరిగి రాడు కదా. నీవు దేవుని బిడ్డవైతే మరి ఒక దేవుని బిడ్డ చనిపోతే దుఃఖించు, కానీ నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించకూడదు. చూపును బట్టిగాక విశ్వాస దృష్టితో బతకాలి. మిద్యానీయులు ఈజిప్టుకు యోసేపును తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడు, రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరుకు యోసేపును అమ్మివేశారు. ఇప్పుడు యోసేపు ఈజిప్టు దేశంలో ఒక బానిస. ఇప్పుడు మనము 38వ అధ్యాయంలోనికి వచ్చాము. ఇందులోని సంగతులు విలక్షణమైనవి. అధ్యాయమంతా మీరు విన్న తరువాత ఏమిటి ఈ చీకటి గాథ అనిపిస్తుంది. అధ్యాయం అసలు ఎందుకు దేవుడు ఆదికాండంలో ఉండనిచ్చాడు అని కొందరు అడుగుతారు. బైబిలులోని అధ్యాయాలన్నిటిలో మహా విషాదకరమైన అధ్యాయం. యూదా గోత్రము ఎలాంటిదో, దాని పూర్వాపరాలు ఎలాంటిదో అధ్యాయంలో మనకు తెలుస్తాయి. అయితే యూదా గోత్రం నుండి యేసు ప్రభువు వచ్చాడు మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. ఈ అధ్యాయం ఈ గ్రంథంలో ఉండటానికి ఇదే కారణము. యూదా, తామారు, పెరెసు, జెరహు అనే పేర్లు ఈ అధ్యాయంలో వినబడతాయి. ఈ అధ్యాయపు పేర్లు మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో చిరపరిచితమే. యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన పేర్లు. సోదరి సోదరులారా, పాపులైన మానవుల మధ్య యేసు పేరు ఉండటం ఆశ్చర్యం. ఆయన మనలాంటి వాడు అయ్యాడు, కానీ ఆయన పాపరహితుడు. మనమంతా మానవులం. యేసు మానవుడై పుట్టి మానవులలో ఒకడై దేవుని మహిమను కోల్పోయిన మానవులతో తనను తాను సంయుక్తపరుచుకున్నాడు. ఈ అధ్యాయంలో యూదా చేసిన పాపం ఎంత లజ్జాకరమైనదో చూడండి. యాకోబు కుమారులు చేసే పనులకు అతనికి ఎంతో అవమానం. యాకోబు పిల్లలు ఎన్నో సమస్యలు తెచ్చిపెడుతున్నారు. యోసేపు, బెన్యామీను తప్ప మిగతా పిల్లలందరూ అల్లరి పిల్లలే. యోసేపు కూడా లేకపోవడంతో యాకోబుకు వేదన ఎక్కువైపోతుంది. పద్దనరాములో డబ్బు సంపాదనలో పడి యాకోబు పిల్లలను నిర్లక్ష్యం చేశాడు. అబ్రహాము ఇలా చేయలేదు. దేవుడు అబ్రహామును గురించి ఆదికాండము 18వ అధ్యాయము 19వ అధ్యాయంలో ఏమి సాక్ష్యం ఇచ్చాడో మా శ్రోతలకు జ్ఞాపకము ఉన్నదా? యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తరువాత తన పిల్లలు తన ఇంటివారు నీతి న్యాయములు జరిగిస్తూ యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించాడు అని నేను అతన్ని ఎరిగి ఉన్నాను అన్నాడు దేవుడు.
యాకోబు అలా చెయ్యలేదు. పొద్దస్తమానము లాబాను మామతో జీతబేరాలు సారాలు తోనే సరిపోయింది. అందుచేత తన పిల్లలు గాలికి పెరిగారు. శిక్షణ లేకుండా బరితెగిపోయారు. 9వ అధ్యాయం నుండి యోసేపుతో మనము ఈజిప్టుకు వెళ్తాము. ఇశ్రాయేలీయులు ఈజిప్టుకు రావటానికి యోసేపు మార్గం ఏర్పరుస్తాడు. కనానులో కరువొస్తుంది. కొంతకాలం దేవుడు తన ప్రజలను ఈజిప్టులో గోషెను ప్రాంతంలో భద్రపరిచాడు. కనానీయుల దుష్ట సంస్కృతి నుండి వారిని కొంతకాలం తప్పించాడు. ఇంకా కొన్ని ఏండ్ల పాటు యాకోబు పిల్లలు కనానులో ఉంటే అది ఈజిప్టు దాస్యం కంటే ఘోరమయ్యేది. ఇప్పుడు యూదా కథ ఈ అధ్యాయంలో చదవబోతున్నాము. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయం మనం వినకముందు రెండు మూడు మాటలు మా శ్రోతలకు చెప్పగోరుతాను. నిర్గమకాండము 20వ అధ్యాయము 14వ వచనము, దశాజ్ఞలలో వ్యభిచరించకూడదు అనేది 7వ ఆజ్ఞ. 51వ కీర్తనలో వ్యభిచరించి దేవుణ్ణి బాధపెట్టిన దావీదు రాజు ఆక్రందన వినండి. నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను, నన్ను కడుగు, నన్ను క్షమించు. విరిగి నలిగిన హృదయంతో వేడుకుంటున్నాడు. వచ్చే సందేశంలో 38వ అధ్యాయపు వివరాలు విందాము.